ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండలంలోని Panchayati Raj wing and zonal Kurnool Nandyal జిల్లా అధ్యక్షుడు జడ్పిటిసి చిప్పగిరి విరుపాక్షి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అంబేద్కర్ విగ్రహం నుండి జడ్పిటిసి చిప్పగిరి విరూపాక్షి ఇంటి వరకు ర్యాలీ ప్రారంభించారు. వివిధ మండలాల నుండి భారీ ఎత్తున ప్రజలు వచ్చి విరూపాక్షి గారికి భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం ప్రజల మధ్యలో కేక్ కట్ చేశారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఈరోజు ప్రోగ్రాం పెట్టినాము. ఆయనకి ఎన్నో సంవత్సరాలు ఇట్లా సుఖ సంతోషాలతో ఆయన ఉండి ఆయురారోగ్యాలతో ఆయనకి ఇంకా మన రాష్ట్ర ప్రజలకు ఎంతో ఇంకా సంక్షేమ పథకాలు అందిస్తూ ఆయన మన రాష్ట్ర 2024లో ఆయనని మళ్ళా సీఎం చేసుకోవాలని మేము ఖచ్చితంగా మేము మా కార్యకర్తలు, మా నాయకులు, మా మండల నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ మా అందరితో కలిసి మా ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా మేము ఆయన్ని మా పోరాటం చేసి పోరాడి ఖచ్చితంగా గెలిపించుకొని మా ముఖ్యమంత్రి గారికి కానుకగా ఆలూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు అంత కలిసి ఆయనకి కానుకగా ఇవ్వాలనుకున్నాము. ఆయన చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు ఆయన్ని గెలిపిస్తాయని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. ఎందుకంటే పేద ప్రజలకి ఆయన ఆపద్బాంధవుడైనాడు. ఎందుకంటే ఇంతకు ముందు ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఎవరైనా కానీ ఇంత సంక్షేమ పథకాలు అకౌంట్లోకి జమ చేసింది ఏ నాయకుని చూడలే. పేద ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే విధంగా ఆయన ఆలోచన చేసి ఈ 4.5 సంవత్సరాలు ఆయన 2,60,000 కోట్లు డీబీటీ ద్వారా వేసిన అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఖచ్చితంగా అకౌంట్లోకి ఎవరు ఏ నాయకునికి సంబంధం లేకుండా, ఏ ఆఫీసర్కి సంబంధం లేకుండా ఖచ్చితంగా బెనిఫిట్ వాళ్ళ అకౌంట్లోకే వేసిన నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఎందుకంటే ఆయన మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో అట్లా ముఖ్యమంత్రి ఉండాలని ప్రతి ఒక్క అవ్వాతాతలకైతే ఇంతకుముందు ప్రభుత్వాలు 15 రోజులు తిప్పుకునే వాళ్ళు ఆఫీసు చుట్టూ. అలా కాకుండా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఆయన సచివాలయ వ్యవస్థను పెట్టి వాళ్ళకి 1వ తారీఖు 5 గంటలకే ఇచ్చిన నాయకుడు మన ఇండియాలోనే లేడు అట్లా నాయకుడు. 1వ తారీఖు 5 గంటలకే ఏ ఉద్యోగ సంఘాలు అంతా రాదు. వాళ్ళు మాకు అవ్వాతాతలు మాకు కొడుకు లాంటి వారు, అట్లా కొడుకును మేము గెలిపించుకుంటామని పబ్లిక్ వాళ్ళు చెప్తున్నారు. మా అవ్వాతాతలు మాకు అలాంటి వాడే కావాలి మా నాయన, మాకి మా కొడుకుతో సమానం, మాకి మా కొడుకు కానీ ఇట్లా లీడు మాకు ఆయన ఇస్తున్నాడు అనే విధంగా ఇప్పుడు చేసినారు. పేదల విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, ఏదైనా చూసుకో, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చిన నాయకుడు అంటే ఆయన పాదయాత్రలో చేసిన నేను ఉన్నాను, నేను విన్నాను అని అన్నీ అదంతా విని ప్రతి ఒక్క సమస్య ఆయన తెలుసుకొని ప్రతి ఒక్క సమస్య డైరీలో రాసుకునే నాయకుడు ఏ నాయకుడు లేడు. డైరీలో రాసుకొని ఎక్కడ సమస్య ఉందో అనే విధంగా ఆయన ఈరోజు ఆ సమస్యలను తీర్చిన నాయకుడు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుని ఖచ్చితంగా మేము 2024న ఖచ్చితంగా సీఎం చేసుకుంటామని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఖచ్చితంగా కానుకిస్తామని మేమందరూ మా కార్యకర్తలు అయితేనేమి, మా నాయకులు అయితేనేమి, మా మండల ప్రజలైతేనేమి, 6 మండలాల ప్రజలైతేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఆయనకి రుణపడి ఖచ్చితంగా ఆయన గెలిపించుకుంటామని మనవి చేస్తున్నాం.